అయ్యి బొమ్మ రవిని ఇది కూడా కృతమైనటువంటి అంశాలలో భాగం అది అతను ఒక సమితి అంతే ఎందుకు తయారు చేయడు అంత నాలెడ్జ్ నాలెడ్జ్ ఎంత కదా కత్తికి పదులు ఉంటుంది అది గొంతుకోవడానికి ఉపయోగపడుతుంది కూరగాయలుకోవడానికి ఉపయోగపడుతుంది ఈ వ్యవస్థలో అతను నిపుణులతో తయారు చేసుకున్నాడు తయారు చేసుకొని బ్రహ్మాండంగా మనసు అందరికీ తీసిన చూపించాడు నేను కూడా చూసినవాడే ఎందుకంటే ఫ్రీగా వస్తుంది సినిమా సహా థియేటర్ కూడా కొత్త లేని ఆరు ఏడు వందల రూపాయలు ఖర్చు వద్ద ఈ వ్యవస్థ ఎవరు తయారు చేయించింది వాడిని వాడికి వాడికి సృష్టించుకున్నాడా బొమ్మ రవికి బొమ్మ రవిగా సృష్టించుకోలే ఈ వ్యవస్థ క్రియేట్ చేసింది అంశాలని దాని నుంచి వాడు ఇప్పుడు వాడిపోతే ఇంకో కూడా వస్తాడు హిడ్మాను చంపితే ఇంకో అనేక వెయ్యి మంది హిడ్మాలు పుడతారు రవిని చంపితే జైల్లో వేస్తే ఇంకో కొంతమంది పుడతారు పోలీసు హాజరు ఒప్పుకున్నాడు ఈ బొమ్మ రవిని మేము పట్టుకున్నా ఈ పైరించి ఆగదు సిస్టమ్ అది ఎస్టాబ్లిష్ అయిపోయింది అంటున్నారు కాబట్టి ఇదంతా వ్యవస్థీకృతంలో ఉన్నటువంటి లోపాలని సరిచేయకుండా సర్కారు ప్రభుత్వం దాన్ని వెలుగు తీసుకొచ్చిన పద్ధతులు కొంతమంది మంచి చేస్తే కొంచెం చెడు చేస్తారు అది ఇంకొకటి వేళతో పోవాలంటే వ్యవస్థ లోపాలు ప్రారంభం దాని మీద ఆలోచించి తా ఆలోచించట్లేదు ఎవరు చాలామంది అంటుంటారు వాడు సినిమా వాడు కార్పొరేట్ వాళ్ళు వాళ్ళని వృద్ధి చేయండి అంటున్నారు ఒక్క బొమ్మ రవిని వృద్ధి ఇస్తే జరిగేదేం లేదు కానీ సినిమా మాఫియా వాళ్ళని వృద్ధి ఇస్తే ద సమాజం ఉపయోగపడుతుంది లేదండి ఒక్కొక్కడు రెండు వందల కోట్లు మూడు వందల కోట్లు కాంపల్సరీ తీసుకుంటాడు వేల కోట్ల రూపాయలు ఖర్చు పెడతారు మళ్ళీ గవర్నమెంట్ తిరిగిపోయి అయ్యా మాకు ఇంత ఖర్చు అయిపోయింది మాకు రేట్లు పెంచిన అడుక్కుంటారు పోయి ఒకసారి కడపలో ఒక క్రిమినల్ వాళ్ళ అమ్మ అబ్బాయిని చంపేశాడు వాళ్ళ అమ్మని చంపిస్తే కోర్టుకేశారు అక్కడికి జడ్జి అడిగాడట ఎవరా మీ అమ్మని మీ నాన్నని చంపేసావు నువ్వు నీకు చేస్తున్నాము నువ్వు ఏమి చివరి కోరిక కోరుకోరంటే దేవరా నాకు తల్లి లేదు తండ్రి లేదు నన్ను వదిలిపెట్టుకుని అడిగాడంట అట్లే ఉంది ఇది కూడా పరిస్థితి వాడంత అమ్మాయిక్కడో వీళ్ళంతా అమ్మాయికి చేస్తున్నారు ఇప్పుడు సినిమా వాళ్ళు రేట్లు పెంచి గవర్నమెంట్ అడిగితే ఆ పెంచుకొని మీరు రేట్లు అంటే జనం పడింది అంటే సామాన్య ప్రజానికాన్ని దోపిడీ చేయడానికి గవర్నమెంట్ ఉపయోగపడుతుందా వేల కోటి రూపాయలు ఖర్చు పెట్టి సినిమా తీసేవాడికి లక్షల కోట్ల రూపాయలు లాభవాదించే ఏర్పాటు చేస్తారా ఎవరిచారా మీకు హక్కు వాడు సినిమా తీసుకొని రేట్ కంట్రోల్ చేసుకొని తప్ప ఆ విధంగా పర్మిషను ఇచ్చేసారు అంత కాబట్టి నీ వ్యవస్థలో వ్యవసాయకృత లోపాలలో నువ్వు ఎవరైతే లబ్ధి పొందుతుందో అక్రమంగా ఆ లబ్ధి పొందిలోనే వ్యతిరేకంగా బొమ్మరవి పుట్టాడు అంతేకాని బొమ్మరవి క్రిమినల్ కాదు మీరు సృష్టించారు దాని నుంచి ఇంకొక వైట్ తీసుకెళ్ళాడు ఇప్పుడు కాంట్రవర్షిందని రేపు అనొచ్చు స్మగ్లర్ని దొంగల్ని మీరు సంపర్దిస్తారని లక్షల కోట్ల మంది ప్రజానీకం దోపిడీ చేసేటువంటి సినిమా నిర్మాతలని ఇంత పోల్చుకున్నప్పుడు బాధ్యం ఉందండి ఆఫ్టర్ ఆల్ కాబట్టి ఈ ఈ వ్యవస్థీకృత లోపాలని సంబంధించేటువంటి పద్ధతులు గవర్నమెంట్ నడిచేంతకాలం కాలం లాంటి వాళ్ళు కొడతారు బొమ్మ ఐదేళ్ళు కొడతారు కానీ ఆపడం మీ చేత కాదు దీన్ని దృష్టిలో పెట్టుకొని సరిగ్గా చేయాలి తప్ప ఇదేదో రకరకాల పద్ధతుల్లో మీరు మహాడత ఉంటే అది అయ్యే పని కాదు అది మొదటి చెప్తున్నాయకుని చంపేశారు అదాని వ్యాపారం జరిగినంత నాళ్ళు గంజాయి ఆగదు నేను నిరూపిస్తా కావాలంటే ముందర పోర్ట్ ఉంది గుజరాత్లో అది అదానిద్ది ముంద్రా పోర్టు కేంద్రం అంటే ఆఫ్ఘనిస్తాన్ నుంచి పాకిస్తాన్ నుంచి టెర్రరిస్ట్ అంతా కలిసి గంజాయింది ఎక్స్పోర్ట్ చేసి ఆదా ఆ కేంద్రంలో పెడతారు అక్కడి నుంచి అతని నీటి మార్గంగా అతన్ని అంత సరఫరా చేస్తాడు ఎందుకు తీసుకుంటున్నాడు అనుకున్నావు ముంద్రా పోర్టు ఉత్సవం నిర్మాణం ఉంది మరి గంగవరం పోర్టు ఆయనే కొనుక్కున్నాడు కృష్ణావరం పోర్టు ఆయనే కొనుక్కున్నాడు మచిలీపట్నం పోర్టు ఆయనకే అవుతా ఉంది ఇంక కొత్త పోర్టు కూడా ఆయనకు వస్తుంది చివరికి ఈ ఏడాడు పా ఉన్నటువంటి చిన్న పోర్టు అది కూడా దబాయిని బ్లాక్ బ్లాక్మెయిల్ చేసి ఎందుకు రోడ్డు మార్గంగా జంజాయి సరఫరా అయితే పట్టుకుంటారు సముద్ర మార్గంగా అయితే పట్టుకోవడం సాధ్యం కాదు కాబట్టి మెయిన్ బోన్ ఎక్కడ మైలపరికేరి ఊపిరి ఎక్కడ ఉందంటే ఏడు సముద్రాలు దాటి ఏడు కొండలు దాటి ఒక మర్రి చెట్టు మీద ఒక చిల్లక ఉంది ఆ చిలకలో ఉంటుందనిపిస్తుంది లే మనకు చెప్పారు ఆ చిలకని పట్టుకుంటే మొత్తం పోతుంది ఇప్పుడు ఆ ఎవరంటే అదాని అదాని పట్టుకుంటే ఎఫెక్ట్ ఎవరికి వస్తుంది మోడిపోతాడు ఆయన మొత్తం సహకరించేది కాబట్టి ఈ గంజాయి గురించి మీరు ఎన్ని మాట్లాడినా ఎన్ని సీట్లు ఎన్ని మధ్య సిట్లు వేసారండి తెలంగాణ గవర్నమెంట్ సీట్లు వేసింది ఆంధ్ర గవర్నమెంట్ సీట్లు వేసింది ఆ సీట్లు వేస్తారు కానీ సిట్కి పవర్ ఏంటి వాళ్ళు ఎంక్వైరీ చేసి గవర్నమెంట్కి ఇచ్చేస్తారు మీ ఇష్టం అని వాళ్ళకి హక్కులే ఉండవు అదే జ్యుడిషియల్ ఎంక్వైరీ అయితే వాళ్ళకి వాళ్ళకి హక్కులు ఉంటాయి అది చేయరు పొరపాటు కూడా ఎందుకంటే వీళ్ళే కదా ఏ పార్టీ అధికారం ఉన్నా కూడా ఏ దొంగలు దానిలో ఉంటారు ఎర్ర చంద్ర స్మగ్లింగ్లో కానీ గంజాయి స్మగ్లింగ్లో కానీ వాళ్ళే అధికార పార్టీ కూడా ఉంటారు ఇప్పుడు అధికార పార్టీ అధికార పార్టీ కలిసి ఉన్నారు ఇప్పుడు ఈ దొంగతనం చేయడానికి నేను ఇట్లా చేశాను నువ్వు ఇట్లా చేసుకోమని చెప్తున్నాను అందువల్ల సిట్టు జరిపిస్తుంది పట్టు పోలీసులు పట్టుకుంటారు ఎట్టుంటుందంటే మేము వరదపాలెంలో ఒక స్మగ్లర్ ఉన్నాడు సత్యవేణు బియ్యం సగం స్మగ్లర్ ఆయన ఇళ్ళ ఇల్లు తోలుతుంటారు మేము ఒకసారి పట్టుకుంటే గందరగోళం అయింది ఏమో అయింది వారానికి ఒక లారీ పట్టి ఆయన చెప్తారట ఆ స్మగ్లరే వారానికి పోలీసులు చెప్తే ఏ వారం ఈ లారీ అని పట్టుకుంటారట ఆ లారీ పట్టుకుంటారు పేపర్లు వచ్చేస్తుంది స్మగ్లర్ పట్టుకున్నాం బియ్యం పట్టుకున్నాం సీజ్ చేసాం వచ్చేస్తుంది మిగతా ఆరు రోజులు పోతనే ఉంటాయి ఒక రోడ్డు పట్టుకుంటాడు వంద రోడ్డు పోతనే ఉంటాయి ఏమంటే ఒక రోడ్డు పోతే పోను సార్ నాకు వంద రోజులు తో పోలీసు వాళ్ళకి ఏంటి మేము వాళ్ళ గట్టిగా పట్టుకుంటాం అని చెప్పేసి మేము అటాక్ చేసే లారీని బట్టి పేదవాళ్ళకి పని అర్ధరాత్రి పనిచేస్తే పొద్దున రౌడీస్ మాఫియా గ్యాంగ్ అనేది మా మీదకి వచ్చింది నేను ఆడే ఉన్న ద్వారేపా నేను కోదండరామ్ రెడ్డి తీదవుతున్నాం వచ్చేసారు ఒక ఇరవై మంది చైన్లు కత్తులు తీసుకున్నా పైకి సడన్గా ఎలా చూస్తారు ఇంట్లో వచ్చి దాదాపు దళితులు ఒక యాభై మంది మాకు అడ్డం వచ్చారు ఏ రెండు వేల సార్ కొట్టుకున్నాం మాకు ఇది అర్థం కాలేదు తా తేడా చూస్తే వీళ్ళు ఎవరు నిలబడ్డారు రాత్రి ఎవరైతే బీ వెతకపోయారో వాళ్ళు నిలబడ్డారు మాకు సపోర్ట్గా అప్పుడు మాకు తెలియదు అటెండ్ అటెండ్ మ్యాచ్ ఇది ఈ గంజాయి ఇక్కడ పట్టుకోండి పేపర్ వచ్చేస్తుంది మళ్ళీ నడిపించుకోండి పూర్తిగా లైన్ క్లియర్ ఇదంతా నాటకం పట్టుకుని తప్ప ఇంకోటి కాదు ఏదైనా నాగకృష్ణ శుభ్రంగా జరగదలుసుకుంది ఏంటంటే వైసీపీ వంద సంవత్సరాలు ఉత్సవాలు చేసుకోవడానికి దేశం మొత్తం చేస్తున్నాం మేము ఆల్ ఇండియా సెంటర్ని ఖమ్మంలో పెట్టుకుందామని డిసెంబర్ ఇరవై ఆరు తారీఖు ఫిక్స్ చేసుకున్నాం ఇది కరెక్ట్గా లోకల్ బాడీ ఎలక్షన్స్ వేసేస్తాయి అదే టైంలో అందువల్ల జనవరి పద్దెనిమిదికి నేను వాయిదా వేశాను జనవరి పద్దెనిమిదికి జాతీయ స్థాయిలో అందరూ వాడికి వస్తారు కమ్యూనిస్ట్ పార్టీ వందేళ్ళుగా చేసేటువంటి చరిత్ర దాని గురించి మాట్లాడుకుంటాం కమ్యూనిస్ట్ పార్టీ బలోపతి చేయడానికి ఉపయోగపడే ఏర్పాట్లు జరుగుతాయి ఇది అది ఈ కార్యం జరుగుతూ ఉన్నాయి అయితే సమస్య వస్తుంది ఒకవైపు ఎక్స్పజ్ చేస్తున్నారు బీహార్ ఎలక్షన్స్ అయితే పోలింగ్కి కౌంటింగ్కి మధ్య మూడు లక్షల ఓట్లు ఎక్స్ట్రా వచ్చాయి అది లెక్కలంతా బయటపడ్డాయి కౌంటింగ్ మామూలుగా ఏంటి కౌంటింగ్ అయిన కౌంటింగ్ అయితే ఆ రోజు సాయంత్రానికి ప్రకటించాలా వీళ్ళు ఒక వారం టైం తీసుకుంటున్నారు అయినా సరే కౌంటింగ్ లెక్కకి పోలింగ్ లెక్కకి మూడు లక్షలు తేడా అంటే ఆ మూడు లక్షల ఓట్లు ఎక్కడెక్కడ కలిస్తాయి ఎంత ఎన్ని సీట్లు వాళ్ళు చూట్ చేయొచ్చు పాపం రాహుల్ గాంధీ ఈ నోరు పెట్టి కొట్టుకున్నాడు తిరిగాడు బాగా ఎక్స్పోజ్ చేశాడు ఆయన ఏం కాదు అంటే వ్యవస్థ అంత చట్ట చట్టదిట్టం చేసేసారు ఎన్నికల కమిషన్ ఏమీ చేయలేవు మోడీ కలసంలో ఉంటుంది తప్ప ఇంకోటి కా పరిష్కారం లేదు ఇవన్నీ సమస్యలు వస్తాయి రాజకీయంగా ఇక గట్టిగా ఫైట్ చేయాల్సిన అవసరం ఉంది దురదృష్టవశాత్ వామపక్షాలు బలహీనపడడం వల్ల ఈ నష్టం అదే వామపక్షాలు బలంగా ఉంటే గవర్నమెంట్ నెల వేసేవాడు అరవై మందికి పార్లమెంట్ ఉన్నప్పుడు గవర్నమెంట్ని గడగడ ఆడించాం బ్లాక్ బ్లాక్మెయిల్ చేయడం కాదు ప్రజా సమస్యల పైన స్పందింపజేసాం ఇప్పుడు అట్లేరు నేను వీడి వాళ్ళు కలిసిపోయిన కాంగ్రెస్ పార్టీ బలహీనపడడం ఒక నష్టం వామపక్షాలు బలహీనపడడం ఒక నష్టం దేశానికి దీన్ని సరిదించుకోవాల్సిన అవసరం ఉందని మేము దానికోవాలి ప్రయత్నం చేస్తున్నాం